హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో బూడిద గుమ్మడికాయ వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ గుమ్మడికాయ పైన ఉన్న బూడిద ఉంటుంది కదండి, ఈ బూడిద మొత్తాన్ని కొబ్బరి పీచుతో కానీ లేదంటే మనం అంట్లు తోముతాం కదా స్క్రబ్బరు, కొత్త దాంతో కానీ పైన బూడిద మొత్తాన్ని క్లీన్ చేసేసి శుభ్రంగా వాష్ చేసుకుని గుమ్మడికాయని పగలకొట్టి ముక్కలుగా చేసుకోవాలి. గుమ్మడికాయల్ని కొయ్యకుండా పగల కొడతారు కదా, అలా ఎందుకు చేస్తారో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇలా ముక్కలుగా చేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజలు ఆ పార్ట్ మొత్తాన్ని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్రేటర్ని తీసుకుని మనం కట్ చేసుకున్న బురద గుమ్మడికాయల్ని పైన తోలేమీ తీయకుండా ఇలా మొత్తాన్ని పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసుకుని గుజ్జులా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గుజ్జులా ప్రిపేర్ చేసుకుంటే వడియాలు పెట్టుకోవటం ఈజీ అయిపోతుందండి. వాటర్ అనేవి త్వరగా బయటకు వచ్చేస్తాయి. అలా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా ఈ వడియాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా తురిమి వడియాల్ని ప్రిపేర్ చేశాను. ఇలా మొత్తాన్ని తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ మొత్తాన్ని ఒక క్లాత్లో పెట్టి పిండేసి మనం ఓన్లీ పిప్పిని మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. మనం బూడిద గుమ్మడికాయ వడియాల్ని రేపు మార్నింగ్ పెట్టుకుందాం అనుకున్నప్పుడు నైట్ ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక పల్చటి క్లాత్లోకి యాడ్ చేసుకుని ఇందులో ఉన్న జ్యూస్ మొత్తాన్ని తీసేయాలి. ఇలా ఒక క్లాత్లో వేసి చుట్టూ తిప్పుకుంటూ ప్రెస్ చేసుకుంటూ చేస్తే మనకి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఈజీగా వచ్చేస్తాయి. మనం రేపు వడియాలు పెట్టుకుందాం అనుకున్నప్పుడు ఈరోజు నైట్ ఈ బూడిద గుమ్మడికాయని ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా వాటర్ మొత్తాన్ని తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక జాలి గిన్నెలోకి ఈ పిప్పినున్న క్లాత్ని పెట్టుకొని పైన ఏదైనా బరువును పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఒకవేళ వెయిట్ ఏమీ లేకపోతే ఏదైనా గిన్నెలోకి నిండుగా నీళ్లు పోసి పెట్టినా కూడా ఆ బరువుకి వాటర్ ఏమన్నా ఉన్నా కిందకు వచ్చేస్తాయి తెల్లారేసరికి. అప్పుడు మనం వడియాలు పెట్టుకోవడం ఈజీ అవుతుంది. ఇలా బూడిద గుమ్మడికాయ పిప్పిని మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం పప్పును కూడా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు పెద్దకాయ కనుక తీసుకుంటే ఒక అర కేజీ వరకు పప్పుని నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మినపగుళ్ళని పావు కేజీ వరకు తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను ఒక గ్లాస్ కొలతతో. పెద్దకాయ అయితే కనుక రెండు గ్లాసుల వరకు తీసుకోవాలి. నేను తీసుకున్నది చిన్నకాయ కాబట్టి ఒక గ్లాసు పప్పును మాత్రమే నానబెట్టాను. నేను ఇది మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. తెల్లారేసరికి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తాయి. మనకు ఓన్లీ పిప్పి మాత్రమే మిగులుతుంది. ఇప్పుడు దీంతో మనం వడియాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ ఏమీ లేకుండా వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయినాయి. మనం నానబెట్టుకున్న పప్పును కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ రోట్లో కానీ ఎలా అయినా సరే చాలా మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలి. నేనైతే చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసి చేశానండి. మిక్సీ జార్లో అయినా సరే కూడా ఈ వడియాలు చాలా ఈజీగా క్రిస్పీగా వస్తాయి.
మనం మినపప్పును మిక్సీ పట్టేటప్పుడు వాటర్ మొత్తం తీసేసి ఏ వాయికి ఆ వాయి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఇందులోనే నాలుగైదు ఇంచుల అల్లం ముక్కలు, నాలుగు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఈ మినప్పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేస్తే వడియాలు తెల్లగా ఉంటాయి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ బూడిద గుమ్మడికాయ గుజ్జును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేయండి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు పట్టుకోవటంలో మెయిన్ ప్రాసెస్ గుమ్మడికాయ గుజ్జును ప్రిపేర్ చేసుకోవటం అండి. ఇది కనుక నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ చాలా ఈజీగా మినపప్పును రుబ్బేసుకుని అందులోకి యాడ్ చేసి ఈజీగా వడియాల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలండి. మరీ పలుచగా అయితే అవ్వకూడదు. అసలు మనం మినపప్పును రుబ్బేటప్పుడు అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. కొంచెం గట్టిగానే మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. గట్టిగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి వడియాలు పెట్టుకోవటం ఈజీ అయిపోతుంది. నేనైతే ఇలా ప్లేట్లో ఒక క్లాత్ని తడిపి యాడ్ చేసి ఆ క్లాత్ మీద ఇలా వడియాలను పెట్టుకున్నాను. ఇలా కాకుండా డైరెక్ట్గా ఎండ వస్తుంది అనుకుంటే డైరెక్ట్గా ఎండలో అయినా సరే ఇలా క్లాత్ని యాడ్ చేసి మనం వడియాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకు ఇక్కడ ఎండ రాదండి, అందుకని నేను పైన టెర్రస్ మీద పెట్టొచ్చాను. అందుకని ఇలా ప్లేట్స్లోకి క్లాత్ని తడిపి యాడ్ చేసి దానిపైన వడియాల్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాగే వేరొక పళ్ళెంలో కూడా తీసుకొని అందులో ఒక క్లాత్ని తడిపి యాడ్ చేసి దాని మీద వడియాలను పెట్టుకుని వీటిని తీసుకెళ్ళి ఎండలోకి అయితే పెట్టేశాను. ఇవి ఎండటానికి టూ డేస్ టైం పడుతుందండి. టూ డేస్లో మనకి ఈజీగా ఈ వడియాలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి. సెకండ్ డే మనం ఎండలో పెట్టేటప్పుడు ఇలా తిరగేసి ఎండలో పెడితే వెనక వైపు ఏమన్నా పచ్చున్నా కూడా ఈజీగా వడియాలు అనేవి ఎండిపోతాయి. టూ డేస్ తర్వాత మనం ఈ క్లాత్ నుంచి వడియాల్ని ఒక్కొక్కటిగా సెపరేట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయండి తీయటానికి కూడా. చూసారు కదా, ఇలా క్లాత్ని కొంచెం లాగి ఒక్కొక్క వడియాన్ని తీస్తే చాలా ఈజీగా వడియాలు అనేవి వచ్చేస్తాయి. ఒక గంట సేపు ఎండలో పెట్టేసుకుని మనం ఈ వడియాల్ని వాడేసుకోవచ్చు. పప్పుచారులోకైనా నార్మల్గా పిల్లలు తినడానికైనా సరే చాలా ఈజీగా చేసేవచ్చు. టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే బూడిద గుమ్మడికాయ వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఏ ఏజ్ వాళ్ళైనా సరే చాలా హెల్తీగా హ్యాపీగా ఈ వడియాల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక్క రోజులోనే ఎంత బాగా క్రిస్పీగా ఎండిపోయాయో. ఈ బూడిద గుమ్మడికాయ వడియాల్ని ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం కొంచెం మందంగా లేదా పెద్దగా పెట్టుకుంటాం కాబట్టి వడియాల్ని లోపల వరకు వేగటానికి కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా బురద గుమ్మడికాయల వడియాలు రెడీ అయిపోయినట్టే. టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి కుదిరినప్పుడు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.